జేక్స్ గ్రీన్ అనే ఓ గేంబ్లర్ ఏళ్లపాటు జైల్లో కూర్చున్నాడు. కానీ అక్కడే అతని బ్రెయిన్ షార్ప్ అయ్యింది. జైల్లో ఉన్నప్పుడు రెండు మాస్టర్ మైండ్స్ అతని మనస్సు మార్చేశారు. బయటికి వచ్చేసరికి తనకు గతంలో ద్రోహం చేసిన డోరోతి మచ్చిని అనే డాన్ మీద జేక్ రివెంజ్ ప్లాన్ వేశాడు. కానీ ఆట అసలు అంత సింపుల్ కాదు. ఒక్కసారి డోరోతిపై దాడి చేయగానే జేక్ జీవితంలో ఒక్కసారి గేమ్ మలుపు తిప్పింది. ఎవరో ఇద్దరు మనుషులు వచ్చి, నీకు ప్రాబ్లెం ఉంది, మేము సరిచేస్తామని వచ్చేశారు. ఆ ఇద్దరు జేక్ బ్రెయిన్లోనే దాగున్న ఒక పవర్ఫుల్ శత్రువు, అంటే అతని పేరు ఈగో, అతడితోనే ఫైట్ చేయమని సూచిస్తారు. ఇక అక్కడి నుండి జేక్ తనను తాను మార్చుకుంటూ తన మానసిక బలాన్ని పెంచుకుంటాడు. ఈ పోరాటం బాయిలు కాదు, ఇది అతని లోపల జరుగుతున్న యుద్ధం. చివరికి డాన్ డోరోతీను ఓడించేశాడు. కానీ నిజంగా గెలిచింది జేక్ కాదని అతని ఈగోను జయించిన కొత్త జేక్ అని మనకి అర్థమవుతుంది. ఇది ఓ గ్యాంగ్‌స్టర్ స్టోరీ కాదు, ఓ మనసు గెలిచిన కథ.
If you are still here and like the video, please like and subscribe.